సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జాతీయ న్యాయ సేవాధికార సంస్థ, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల ప్రకారం జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ మరియు ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి భవానీచంద్ర ఆదేశాల ప్రకారం సంగారెడ్డిలో డిఎల్ఎస్ఏ కార్యదర్శి బి రమేష్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ వర్గాల ప్రతినిధులకు న్యాయ సేవా సంస్థ కార్యాలయంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టౌన్ సిఐ రమేష్, వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ తోపాజీ అనంతకిషన్, తెలంగాణ రాష్ట్ర యువజన సంఘాల సమితి అధ్యక్షులు డాక్టర్ కూనవేణు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తాహిర్ యాదగిరి, ఎంఐఎం పార్టీ సంగారెడ్డి అధ్యక్షులు ఫాజిల్ ఇర్ఫాన్, కార్యదర్శి యాకూబ్ అలీ, ఫోరం ఫర్ బెటర్ అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర, గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్, విశ్వకర్మ అధ్యక్షులు అశోక్ చారి, గౌడ సంఘం అధ్యక్షులు ఆశానగౌడ్ మరియు సంగారెడ్డి పట్టణ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
పార్టిసిపేట్ చేస్తున్నారు సార్.
సోషల్ సోషల్ యాక్టివిటీస్లో కానీ వీళ్ళంతా ముందు ఉంటారు మేడం. ఆల్ కమ్యూనిటీస్ వాళ్ళు ఉన్నారు.
అన్ని కమ్యూనిటీస్ వాళ్ళు ఉన్నారు.
ఆల్ కమ్యూనిటీ
కమ్యూనిటీస్లో పెద్దవాళ్ళు దేంట్లో ఉన్నా మీకు అంతా అన్నీ వచ్చేస్తుంది.
చేస్తున్నారు.
ఇలాగ ఏడు ఎనిమిది పడిపోతున్నాయి. దాంతో చాలా మనకి వాళ్ళకి పీస్ లేదు, కోర్టులో కూడా మనకి పెండింగ్ వాళ్ళకి ఏమి ఇవ్వలేకపోతున్నాం. ఒక నాలుగు ఐదు సంవత్సరాలు ఉండటము, తర్వాత అప్పుడు ఇంకా వాళ్ళు రాజీ అయిపోయి అయిపోతున్నారు. కానీ లేదంటే పెండింగ్ కూడా చాలా ఉంది. మనకి దీనికి కొత్తగా అంటే ఇంతకుముందు మనకి కోర్టులు తక్కువగా ఉన్నప్పుడు పెద్దలు మన గ్రామ పంచాయతీల మీద కూర్చుని చేస్తున్న అదే చేసేవాళ్ళు కదా, కూర్చోబెట్టి మాట్లాడి తీర్పు ఇచ్చేవాళ్ళు మన పెద్దవాళ్ళు ఊర్లో. వాళ్ళకైతే చక్కగా ఇప్పుడు కోర్టుకి ఎంతసేపు ఉన్నా మనం సాక్ష్యం చూస్తూ ఉంటాం, కరెక్ట్గా ఉండొచ్చు లేకపోవచ్చు, రికార్డు బట్టి ఇస్తారు. అది ఇప్పుడు మనకు ఊర్లో ఉన్న వాళ్ళకైతే నిజానిజాలు డైరెక్ట్గా కూడా తెలిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అక్కడ చేసే ఉంటుంది, మనము నలుగురికి మంచి చేసినట్టుగా ఉంటుంది. సో ఈ ఉద్దేశంతో మనకి ఇప్పుడు ఒకటి ఫస్ట్ ఆల్రెడీ నిజామాబాద్లో స్టార్ట్ చేశారండి. అంతకన్నా ముందు వేరే స్టేట్లో చాలా బాగా జరిగింది, దాన్ని మన దగ్గరికి తీసుకుని వస్తున్నారు. అందుకని ఇప్పుడు ప్రజెంట్గా ఏమన్నా ఇక్కడ కూడా సంగారెడ్డిలో ఆ విధంగా ఎవరైనా ముందుకు వస్తే ఆ పేర్లను తీసుకొని ఆ కమ్యూనిటీ, ఈచ్ కమ్యూనిటీ నుంచి ఎవరు ఐదు మంది ముగ్గురు అండి, ముగ్గురు అలాగా. అంటే ముందు మనకి బిల్డింగ్ ఉన్న వాళ్ళ పేర్లు ఇస్తే అండి ఏ కమ్యూనిటీ మేము లిస్ట్ చేసుకుంటా ఉంటారు కదా సార్, వాళ్ళకి ఆల్రెడీ పెన్షన్ కూడా వస్తుంది, పెద్దగా ఇబ్బంది ఉండదు. అలా అలానే రోజు మనకి మొత్తం ఫుల్ టైం వర్క్ కూడా ఏమీ ఉండదు, మనకి అవసరం ఉన్నప్పుడే ఉంటుంది. కాబట్టి ఆ మిగతా అన్నిటికీ మనం ఏ విధంగా సేవ చేస్తామో అని అనుకుంటామో ఆ లైన్లో ఈ విధంగా ఈ కోర్టు వ్యవహారాలలో కూడా మనకున్నటువంటి కమ్యూనిటీ వాళ్ళకు కూడా మనం చేసుకుందాము అనేటువంటి ఉద్దేశం అండి. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్న పేర్లు తీసుకొని మేము హైకోర్టుకి పంపించాలి. పంపించినాక సార్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక కమ్యూనిటీ సెంటర్ అని మీకు ఓపెన్ చేస్తారు. ముందు ట్రైనింగ్ ముందు ఓపెన్ చేస్తారు
ఇటువంటి మీటింగ్ యాక్చువల్గా
ఇటువంటి మీటింగ్స్.
పెడతాం సార్, పెడతాం.
ఫ్యామిలీ వల్ల ఫెస్టివల్ మేడం, ఫెస్టివల్స్ కాబట్టి చాలా మంది రాలేదు, కొంతమంది వచ్చారు.
రాలేదు, పెడతామండి, మళ్ళీ పెడతాం. ఇది ఒక స్టెప్ కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇస్తున్నారండి అడ్వకేట్స్కి.
So one or two times.
ట్రైనింగ్ ఇచ్చి మీ కేసు ఇలా ఉంది, మీ కేసు ఇలా ఉంది, దీంట్లో ఇంత పాసిబిలిటీ ఉంది, ఈ విధంగా లేదు, మరి ఏమైనా సెటిల్మెంట్ చేసుకోగలరా అని చెప్పి. ఈవెన్ ఇప్పటికి కూడా మనకు లోక్ అదాలత్లో వాళ్ళు వాళ్ళు అయిపోయినవి ఉంటున్నాయి, లేదా మనకి ఈ విధంగా ట్రైనింగ్ తీసుకున్నటువంటి మధ్యవర్తిత్వుల ద్వారా జరిగే కేసెస్ కూడా ఇప్పుడు దానికి చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్. సో కానీ ఇప్పుడు ఇంకా ఈ మెయిన్ పర్పస్ ఇప్పుడు మీ అందరినీ ఇక్కడ పిలిపించడం, కమ్యూనిటీ ఎల్డర్స్ని ఎందుకు పిలిపించడం అంటే మీ కమ్యూనిటీలో ఎవరెవరికి మన కమ్యూనిటీలో వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి వినే చాయిస్ ఎక్కువగా ఉంటుంది, ఒక గౌరవం అంటూ ఉంటుంది పెద్దవాళ్ళకి, ఆ కమ్యూనిటీలో మాట పలుకు బడి కూడా ఉంటుంది. కాబట్టి అలాగా మీ కమ్యూనిటీలో ప్రతి ఒక్కరం ఎవరి దాంట్లో ఉన్నవి ఏమైనా ఇబ్బందులు ఉంటే, ఇది కాకపోతే ఇది వాలంటరీ సర్వీస్ సార్. అంటే ఇప్పుడు అందరికీ కూడా ఇప్పుడు దాంట్లో మీడియేషన్లో అయితే కాకుండా మనకి ప్రతి ఒక్కరు ఏమి ఉంటుంది అందరికి. ఈవెన్ మనకు ఒక చిన్న బర్త్డే వస్తే ఎవరికైనా ఇద్దామా, లేకపోతే ఎక్కడికైనా పోతే గుడికి ఇద్దామా, ఇలాగ మనకి ప్రతి ఒక్కరికి ఇంటెన్షన్ ఉంటుంది. సో ఇప్పుడు ఆ విధంగా ఏంటంటే ఈ ఫ్యామిలీ మ్యాటర్స్లో ఈ కొంచెం ఆ కమ్యూనిటీలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైనా వాలంటరీగా మేము కూర్చోబెట్టి మాట్లాడతాము, మేము చెప్తే వింటామంటే కొంచెం దాదాపు కొన్ని కాకపోయినా అన్ని కేసులు పరిష్కారం కాక, సో ఆ ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ విధంగా కమ్యూనిటీ పెద్దలను తీసుకొని వాలంటరీ సర్వీస్ లాగా చేయండి ఆ ఉద్దేశంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మేము ఈరోజు పిలిపించడం ఇందులో సమయం. ఎందుకంటే పెద్దవాళ్ళు కాబట్టి మనకి చిన్న వాళ్ళకైతే సంపాదించుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి.
గెట్ టుగెదర్ చేసి కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఒక అరవై రెండు కుల సంఘాల సంబంధించిన లిస్ట్ నా దగ్గర అరవై రెండు అరవై ఆరు ఇంకా పెరిగినాయి ఈ మధ్యకాలంలో ఇంకో ఎనిమిది కుల సంఘాలు పెరిగినాయి, ఉపకులాలు కూడా పెరిగినాయి. కాబట్టి ఆ ప్రెసిడెంట్, సెక్రటరీ, కార్యదర్శి నెంబర్ మా దగ్గర ఉంటాయి. ఆ ప్రకారంగా మేము అందరిని పిలిచి కార్యక్రమాలు చేస్తాము. అదే కాకుండా మీరు తీసుకున్న నిర్ణయం అంత అద్భుతమైన కార్యక్రమం ఇది. మీరు అన్నట్టు ఫ్యామిలీ ప్రాబ్లమ్సే కాకుండా ఇంకా ఫ్యామిలీలో రకరకాల సమస్యలు వచ్చి ఇబ్బందుల పాలై డబ్బులు లేకుండా కోర్టు చుట్టూ తిరిగి అప్పుల పాలై కూడా ఎన్నో అవుతున్నాయి. మానసిక మానసికంగా కూడా కృంగిపోయి కోర్టుకు పోతున్నా అని చెప్పి కొంతమంది హత్యలు, ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఫ్యామిలీ మధ్యనే కూర్చొని, సంఘం మధ్యనే కూర్చొని, కులం మధ్యనే కూర్చొని గతంలో కొన్ని సంఘాలు రచ్చబండాన్ని ఏర్పాటు చేసి ఆ మధ్యనే కూర్చొని వాళ్ళే పరిష్కారం చేసేవారు. కులం మధ్యనే పరిష్కారం చేస్తే వారికి మనకు అందరికీ మంచి శ్రేయస్కరంగా ఒక మంచి కార్యక్రమం నిర్వహించినందుకు ముందుగా మీ అందరికీ మేము మా మా కులాల తరఫున మీకు అందరికీ మేము అందరం హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నామా. మరి అన్ని కార్యక్రమాలు అంటే సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో ఇక్కడ పెడుతున్నందుకు మరి ఇంకొక సమావేశం ఏర్పాటు చేస్తే అన్ని కుల సంఘాలను పిలిచడం జరుగుతుంది. అన్ని కుల సంఘాల్లో కూడా నాలుగు నాలుగు కులాలు ఉన్నాయమ్మా. ఇంకా అంటే ఒక కులంలో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గాల్లో కూడా అన్ని ఒక ఒక ఎస్సీ మాల మాలతో పాటు ఇంకా అట్లా కులాలు ఉపకులాలు కూడా ఉన్నాయి. ఎస్టీలో కూడా అక్కడ బంజారా కులాలు ఉన్నాయి. ఇంకా లింగాయత్లో కూడా వాళ్ళ దగ్గర కూడా ఆర్య లింగాయత్ ఉంది, బలిజ ఉంది, అట్లా కులాలు మూడు కులాలు నాలుగు కులాలు కలిపి ఉన్నాయి. అట్లా ఇట్లా అన్ని కులాలను పిలిచి అందరి అందరి సమస్య ఉంది కాబట్టి మీరు మంచి నిర్ణయం తీసుకున్నందుకు మేము మీరు ఈ సమయం మాకు మీ ముందు వచ్చి నిలబడడందుకు మరొకసారి ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అసలు వాస్తవం వాస్తవం చెప్పాలంటే నిజంగా చెప్తున్నా కదా, వాస్తవం ఆలోచన చేస్తే ఏంటంటే ఈ కుటుంబం అనేది నిజంగా చెప్తున్నా కదా, ఎనిమిది వేల సంవత్సరాలప్పుడు ప్రారంభమై ఐదు వేల సంవత్సరాల నాడు దానికి ఒక స్థిరపడ్డటువంటి చరిత్ర. ఈ పెళ్లి అనేటువంటి నిజంగా చెప్తున్నా కదా, పద్దెనిమిదవ శతాబ్దంలో పెళ్లికి సంబంధించినటువంటి దాని మీద ప్రకటనలు ఇక్కడ చూసినాం మనము. ఆ దానికంటే ముందు ఏంటంటే పెళ్లి కావాలంటే దానికంటే ముందే ఉంటుంటే పెళ్లిలో పేరు ఉంటుండే మన దగ్గర. పెళ్లి పేరు ఏం చేస్తున్నాడు, పిల్లగానికి సంబంధించిన పిల్లలకు సంబంధించిన పూర్తి సమాచారం ఇచ్చి వంద అబద్ధాలు ఆడని ఒక పెళ్లి చేస్తుంటే ఒక సంతోషం. దాన్ని కూడా పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టిన పెళ్లిళ్ళు ఉన్నాయి. మొన్న కూడా చూసినటువంటి దాని మీద కూడా వేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఓకే సంతోషం. పెళ్లి ఎంత సంతోషంగా ఘనంగా చేసినా మనం చాలా సంతోషపడతాం. కానీ పరిస్థితి ఏంటంటే ఈ సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడ పోవాలనేటువంటి దాని మీద ఏంటంటే కోర్టుకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. దానికంటే ముందు పోలీస్ స్టేషన్ పోవాలి. పోలీస్ స్టేషన్ పోగానే మనకి ఏం చేస్తారు, మూడు సార్లు కౌన్సిలింగ్ ఇస్తారు. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మనం ఏం చేస్తున్నాం అంటే దాని మీద మనము అసలు ఏం తెలియకుండా ఏమైపోతుందంటే కుటుంబంలో దానికంటే ముందు మనం ఏంటంటే పెళ్లికి అయ్యేటువంటి ఖర్చులు ఏవైతున్నాయో మనం చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉంటుంది. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్నప్పుడు ఏంటంటే సమాజంలో మనం బతకాలనేటువంటి దాని మీద మనం ఏం చేస్తున్నాం, పలానా రామన్న ఒక పది లక్షలు పెట్టి ఖర్చు చేసిండు, కనీసం నేను తొమ్మిది లక్షలు పెట్టాలనేటువంటి దాని మీద చాలా మంది ఏంటంటే సమాజం ఉన్నటువంటి దాని మీద పోయి మనం ఏదో ఏదో అనేటువంటి దాన్ని వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో దాని మీద పెళ్లికి చేసేటువంటి ఖర్చులతోనే ఫస్ట్ సమస్య ప్రారంభమవుతుంది. దాని తర్వాత పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు సంతోషంగా ఉంటారు అంటే ఈ అప్పులన్నీ చూసి ఆ పిల్ల బాధపడుతుంటది, ఈ పిల్ల తల్లిదండ్రులు డిన్నర్ చేసి వీళ్ళు బాధపడుతుంటారు. ఆ కుటుంబ భార్య భర్తల మధ్యలో కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు. గతంలో మనకి ఏముండే, ఒక మనం ఇంట్లోకించి ఒక ఆడపడుచు ఎదిగినటువంటి ఆడపడుచు బయటికి పోతుందంటే నానమ్మ కానీ అమ్మమ్మ కానీ ఇంకా కుటుంబ సభ్యులు పెద్ద ఏడిపోతున్నావు ఏం చేస్తున్నావు అనేటువంటి దాని మీద ప్రశ్నిస్తున్నాయి. ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళు ఎవ్వరు లేరు. అన్ని మైక్రో ఫ్యామిలీస్ అయిపోయినాయి. ఏంటంటే ఎవ్వరు ఏదైనా చేసుకోవచ్చు, ఏమన్నా వెళ్ళాడుకోవచ్చు, ఏమైనా చేసుకోవాలనేటువంటి దాని మీద ఈ ప్రపంచంలోనే భారతదేశం అనేది ఏంటంటే గొప్ప దేశం. ఎందుకంటే కుటుంబ వ్యవస్థ ఎక్కడ లేదు. నీకు అమెరికాలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో పెళ్లిలైన సగం డైవర్స్ తీసుకున్నారు అక్కడ. ఇప్పుడు మన దగ్గర డైవర్స్ అంటే ఏమైపోతుందంటే చాక్లెట్ బిస్కెట్ లేక జర్ర ఈగో రాగానే నాకు డైవర్స్, పిల్లలు అనేటువంటి దాని మీద ఏం ఎట్లయిపోయిందంటే మన వ్యవస్థ ఓ చిన్న భిన్నమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా సంతోషపడుతుంది ఏంటంటే మన సంఘ మన మన హైదరాబాద్ మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టు ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఏం నిర్ణయం తీసుకుందంటే కుటుంబం అనేటువంటిది ఏంటంటే పటిష్టంగా ఉండాలి. కుటుంబం పటిష్టంగా ఉంటేనే మన రాష్ట్రం పటిష్టంగా ఉంటుంది, మన రాష్ట్రం పటిష్టంగా ఉంటేనే దేశం పటిష్టంగా ఉంటుంది అనేటువంటి దాని మీద మంచి నిర్ణయం తీసుకున్నందుకు దానికి కూడా ముందుగా నేను చెప్తున్నా మా డీజే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈనాటి మధ్యవర్తిత్వం కార్యక్రమానికి మరి కుల పెద్దలతో మతల పెద్ద మత పెద్దలతో మరి అవగాహన కార్యక్రమం నిర్వహించినటువంటి మరి డిఎల్ఎస్ఏ సెక్రటరీ సార్ గారికి, చీఫ్ గెస్ట్గా హాజరైనటువంటి జిల్లా జడ్జి గారికి మరి మా మేదర్ మహేంద్ర సంఘం తరఫున వందనాలు తెలియజేస్తున్నాము. మరి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మధ్యవర్తిత్వం మీద చాలా ప్రాధాన్యత పెరిగింది. ఎందుకంటే దేశాల మధ్యలో వచ్చే గొడవలు కూడా మధ్యవర్తిత్వం కొన్ని డిస్ప్యూట్ను సెటిల్ చేసినాం.
మీటింగ్ పెట్టి
ఇది కింది స్థాయిలో మనము కుల సంఘాలుగా, మత పెద్దలుగా మరి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కుల వ్యవస్థ పటిష్టత కోసం, అంటే ఇప్పుడు చిన్న ఫ్యామిలీలో అయితేనే వినాన చెప్పినట్టు మరి ఉద్యోగరీత్యా చదువుల రీత్యా గ్రామాలు వదిలి ఎక్కడో వేరే ప్రాంతాల్లో వలస వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి కుటుంబంలో పర్యవేక్షణ లోపం పెరిగి పెద్ద చిన్న మధ్యలకు ఏజ్ ఫ్యాక్టర్, ఏజ్ గ్యాప్ కూడా బాగా వచ్చి చిన్న చిన్న ఈగోలకు కూడా.
जो है बहुत से लिटिगेशंस है कोर्ट में कई साल से, और जो है उसको सॉर्ट आउट करने के लिए क्या है कोर्ट में बहुत लेट प्रोसेस है, उसका प्रोसीजर है। तो ये जो प्रोग्राम आप लोग जो स्टार्ट करें तो इसमें क्या है जो भी मैटर है फौरी तौर पे सॉर्ट आउट हो जाता है। और एक बार क्या है बोल के बोल तो एक प्रॉब्लम की वजह से क्या है कहीं एक फैमिली और पूरा जो है बहुत, और इसमें क्या है कहीं लड़ लेके कर लेके कोई क्या है फिर हरासमेंट की वजह से सही टाइम पे काउंसलिंग नहीं होने की वजह से लोग क्या है सुसाइड भी कर लेते हैं और मर भी जाते हैं और क्या है बोल के बोल तो छोड़ देते हैं, उनकी फैमिली डिस्ट्रॉय हो जाती है। तो ये बहुत अच्छा इनिशिएटिव है। आप कभी भी हमारी ज़रूरत पड़े तो will be there for you, sure. Thank you.
Programme दिया गया है। इसमें हमारे मेहमान हैं खुसूसी डिस्ट्रिक्ट जज मैडम साहिबा और पार्टी के सेक्रेटरी हमारे रमेश साहब साहब हैं, तमाम कम्युनिटीज़ के लोग और मेरे उस्ताद मोहर्रम हमारे आर्य वैश्य तेलंगाना स्टेट के वाइस प्रेसिडेंट मेरे उस्ताद इसमें हमारे अनंत किशन सेठ जी और मेरे साथी पूना वेणुगोपाल कृष्णा जी अपने अपने मशवरे पर बहुत बेहतरीन अंदाज से, एक अच्छे अंदाज से आजकल जो माशरा चल रहा उस माशरे के ताल्लुक से चंद बातें बताई गई है। और पैसों पूरे बातें भी सब एक ही बात पे ख़त्म करें। मैं एक दो बात ज़्यादा नहीं बात करके एक दो बात बात करके ख़त्म करना चाह रहा हूँ। आज माशरा क्या चल रहा, माशरा क्या हिसाब में है। एक ज़माने में कुछ परेशानी आ गई, एक घर की कहानी।
ప్రతి ఇంటికి ఒక డివోర్స్ కేసు వస్తుంది సుమారుగా నాకు తెలిసినంత వరకు. అలాగే ఊళ్ళలో భూములు భూములు ఇంట్లో ఉన్నటువంటి ఇళ్ళలో కూడా చాలా మటుకు పార్టిషన్ కేసులు ఇలాంటివి చాలా వస్తున్నాయి. మరి ఈ కేసులు అనేటటువంటి మేడం గారు చెప్పినట్టుగా కొన్ని వేల కేసులు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క జడ్జి దగ్గర ఉన్నట్టయితే పరిష్కారం ఎప్పుడవుతుంటాయి? నాకు తెలిసి మా లింగాయత్ సమాజంలోనే మా కుటుంబ మా దాంట్లోనే.
గ్రామాలలో ఏదైనా గొడవ అయితే భార్యాభర్తల మధ్య గొడవలు, భూముల గొడవ ఏదైనా కుటుంబ కలహాలతో గొడవలు చేసుకున్నా ముందుగా మా దాంట్లో ఒక న్యాయకారం ఆయన ఉంటారు. ఒక చెట్టు కింద కూర్చొని వాళ్ళని వీళ్ళందరినీ పిలిపించి పోలీస్ స్టేషన్లకు వెళ్ళకుండా, కోర్టులకు వెళ్ళకుండా, మీరు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి కోర్టుల చుట్టూ తిరిగి డబ్బులు ఎందుకు ఇబ్బంది పెట్టుకుంటారని చెప్పేసి ముందే అవేర్నెస్ టైప్లో మేము ఊర్లోనే పంచాయతీ చేస్తాం మేడం. మా మ్యాక్సిమం చాలా మటుకు ఈరోజు అనేక రకాలుగా ఇబ్బంది పడి క్షణికావేశంలో చాలా మంది అపపాలై చాలా మంది చనిపోయేది కూడా గిరిజనులు మేడం. అత్యధిక కేసులు నేను చాలా రోజు చూస్తా ఉన్నా. గవర్నమెంట్ హాస్పిటల్లో, పోలీస్ స్టేషన్లో కొట్టుకోవడం చేయడం ఇవన్నీ చాలా మటుకు గిరిజన తండాలు జరుగుతున్నాయి. ఇలాంటి క్యాంపులు, ఇలాంటి అవేర్నెస్ క్యాంపులు గిరిజన తండాలు పెట్టి అవేర్నెస్ కార్యక్రమం చేపడితే మా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తాం మేడం. అందులో భాగంగా మీరు రాస్తున్న దాంట్లో పేరు మాది గిట్ల ఉంటాం మేడం. ఖచ్చితంగా వెన్నంటుండి మీరు ఏ కార్యక్రమం పిలిపిస్తే దానికి వస్తామని చెప్పేసి చిన్నగా మనం చేస్తాం.
हिंदू भाई आए बोलो उन सबको मैं पहले सब में पहले हमारे रमज़ान से पहले उगादी है, उगादी के मैं सब में पहले उनको मुबारकबाद देता हूँ, क्योंकि ये हाई कोर्ट का जो मसला आया कि हम डिस्ट्रिक्ट मजिस्ट्रेट साहब से मिलना बोले तो हम तड़पते थे। अब हमको उनके सामने आके मैडम साहब खुद हमारे साथ सामने है, हम जो भी मसाइल है उनके सामने रख रहे, बहुत हम खुशकिस्मत है इनके सामने जो रख रहे मसाइल, क्योंकि ये मसाइल जो आए बहुत खुशकिस्मत है, क्योंकि जो फैमिली मेम्बर्स में जो केसेस हो रहे हैं वो तकरीबन माइनॉरिटीज़ में हो रहे हैं, क्योंकि ये मसला ऐसा है कि माशरा ख़राब हो गया है। पहले ज़माने में क्या था बोले तो अपने गली के लोगों में अपने मज़हब मज़हब में बैठ के अपने गली में बैठ के बात करके मसला हल कर सकते थे अपन। वहाँ पर मसला हल नहीं होने की सूरत में अपन कोर्ट को जाते थे, वहाँ कोर्ट में मसला जो भी है डिसीजन होता था वो होता था, क्योंकि मसाइल का है बोले तो अपने महल्ले से हट के बाहर निकलने वाले वो कोर्ट को आते हैं, क्योंकि यह मसला जो आया कोर्ट का डिसीजन जो है बहुत अच्छा है। ये मसला जो आया अब जो उगादी का जो दिन है, फिर आने वाले उगादी तक हम मैडम को इसके हम खुशकिस्मत देंगे, हम मुबारक देंगे कि जो भी मसाइल है हमारे महल्ले के अंदर ही बैठ के हम बात करके केसेस नहीं हुए ऐसा ये मसला हल करेंगे बोल के हम मैडम से हम रिक्वेस्ट कर रहे हैं, क्योंकि ये मौका।